హాయ్ ఫ్రెండ్స్, తుట్టి ఫ్రూటీ ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. మనకు ఐస్ క్రీమ్స్లకు కానీ కేక్లకు కానీ ఇవన్నీ ఇంట్లోనే చేసి వాడుకోవచ్చండి. పుచ్చకాయ తీసుకొని పైన రెడ్ ఉంటుంది కదండి, అది రెడ్ అంతా పక్కకు తీసి పెట్టేసి కింద మనకు వైట్గా వస్తుంది కదా, అవంతా తీసుకొని బాగా నీట్గా కడిగి ఇలా పైన గ్రీన్ కలర్ ఉండే తొక్కంతా తీసేసి మళ్ళీ ఒకసారి కడుక్కొని కడిగేసి ఇలా నీట్గా చిన్న చిన్నవిగా కట్ చేసుకోవాలండి. మరీ పెద్దవిగా కట్ చేసామంటే తుట్టి ఫ్రూటీకి బాగుండదు, చిన్న చిన్నవిగా కట్ చేసుకున్నామంటే బాగుంటుందండి. ఇలా అన్నీ కట్ చేసి పక్కకు పెట్టుకోవాలండి. పక్కకు పెట్టుకునేసి ఒక 2 కప్పులు వాటర్ తీసుకొని అందులో ఈ మనం కట్ చేసుకున్నాం కదండి పుచ్చకాయ ముక్కలు, అవంతా వేసేసి ఒక 5 మినిట్స్ పాటు ఇలా కుక్ చేసుకోవాలండి. మరీ ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. ఇలా కుక్ అయిన తర్వాత పక్కకు తీసి బాగా చల్లారనివ్వాలండి. ఆలోపు మనం ఒక కప్పు షుగరు, ఒక కప్పు వాటర్ తీసుకొని బాగా మరిగించుకోవాలండి. షుగర్ అంతా ఇలా కరిగిన తర్వాత అందులోనే మనం ఆల్రెడీ పుచ్చకాయ స్మెల్ వస్తుంది కదండి, ఆ స్మెల్ రాకుండా కొద్దిగా వెనిలా ఎసెన్స్ ఒక డ్రాప్ వేసి ఇలా కలిపేసి, మనకు పాకమే అవసరం లేదండి, చక్కెర కరిగితే చాలు. ఆలోపు పుచ్చకాయ ముక్కలన్నీ చల్లారుంటాయండి. చల్లారిన వాటిని ఇలా మనం చక్కెర పాకంలో వేసేసి చక్కెర బాగా పీల్చుకునే విధంగా ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలండి. ఇలా బాగా బాయిల్ అవుతుండగా పక్కకు తీసి చల్లారనివ్వాలండి. ఇలా చల్లారిన వాటిలో మనం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలండి. నేను ఇందులో రెడ్డు, గ్రీను, ఎల్లో, దాంతోపాటుగా ఆరెంజ్ కలర్ కూడా వాడానండి. ఇలా ఒక్కొక్క కలర్ వేసి ఇలా కలిపేసి అన్నీ నీట్గా అందులో బాగా ఆ కలర్ అంతా పీల్చుకునే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకునేసి ఒక నైట్ అంతా పక్కకు పెట్టుకోవాలండి.
ఇలా నైట్ అంతా పెట్టేసామంటే పాకంలో కలరు రెండు అండి బాగా పీల్చుకుంటాయండి. పీల్చుకొని ఇలా మనకు పుచ్చకాయ ముక్కలు కలర్ చేంజ్ అవుతాయండి. ఇలా పాకం ఏం లేకుండా ఇలా ఓన్లీ ముక్కలు మాత్రమే తీసి ఇలా ప్లేట్లో కానీ టిష్యూ పేపర్లో కానీ వేసి ఆరబెట్టుకోవాలండి. ఎండలో పెట్టకూడదండి. ఒక రోజంతా నీడలోనే ఆరబెట్టుకుంటే సరిపోతుందండి. మనకు ఎంతో సింపుల్గా ఈజీగా తుట్టి ఫ్రూటీ రెడీ అయిపోయాయండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఇవి మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 6 మంత్స్ వరకు పాడవకుండా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.